పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి అయిన pendem dorababu ఇక వైసీపీకి బాయ్ చెప్పబోతున్నారట. ఇలా వైసీపీకి రాజీనామా చేయబోతున్నట్లు వారి అనుచరులకి క్లారిటీ ఇచ్చారట. ఈయన 2019లో పిఠాపురం ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2024 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు దొరబాబు గారిని పక్కన పెట్టి వంగా గీతాకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అయితే 2024లో పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలిచిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే అయిన దొరబాబు గారు జనసేన అధ్యక్షుడు మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో చేరడానికి ముహూర్తం ఫిక్స్ చేశారట. ఇదిలా ఉండగా జనసేన గెలిచిన తర్వాత పార్టీలోకి మొదటి చేరిక విశాఖపట్నం నుంచి మొదలైంది. రీసెంట్ గా విశాఖపట్నానికి చెందిన వైసీపీ కార్పొరేటర్లు కొందరు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో చేరారు. ఈ చేరికలు విశాఖపట్నం నుంచి ప్రారంభం కావడం ఎంతో సంతోషంగా ఉందని, అలానే వైసీపీ పార్టీతో వ్యక్తిగత శత్రుత్వం ఏమీ లేదని, మన జనసేన పార్టీలో చేరిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.